Praise the Lord to everyone. Today quiz topic పొడుపు కథలు. Total questions fifteen questions. ఈ యొక్క ప్రశ్నలో మీకు ఎన్ని ప్రశ్నలకు సమాధానం తెలుసో వీడియో ఆఫ్ చేసుకొని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Let's start our quiz. Are you ready to answer? Our first question is, తడిగాను పొడిగాను ఉండవలనని ఆనవాలు కోరిన ఆయనెవరు? ఆప్షన్ ఏ యెఫ్తా, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి సొలొమోను, ఆప్షన్ డి గిద్యోను. Your time starts now. Right answer is option D Gideon. Second question is, జబ్బు కళ్ళ జాన ఫలించే కాపురాన? ఆప్షన్ ఏ రాహేలు, ఆప్షన్ బి రూతు, ఆప్షన్ సి లేయా, ఆప్షన్ డి తామారు. Your time starts now. Right answer is option C Leah. Third question is, అవయములలో చేర్చబడినది, అగ్నితో తాను పోల్చబడినది. ఆప్షన్ ఏ కన్ను, ఆప్షన్ బి నాలుక, ఆప్షన్ సి హృదయం, ఆప్షన్ డి నోరు. Your time starts now. Right answer is option B నాలుక. ఫోర్త్ క్వశ్చన్ is, వేగుల వారిని దాచింది, తమ రక్షణకై వేడింది. ఆప్షన్ ఏ రాహాబు, ఆప్షన్ బి రూతు, ఆప్షన్ సి రిబ్కా, ఆప్షన్ డి రాహేలు. Your time starts now. Right answer is option A Rahab. Fifth question is, ఒక వ్యక్తికై నీటి ఊట పుట్టింది, ఆ ఊట ఆ పిదప అడుగు పట్టింది. ఆప్షన్ ఏ ఇస్సాకు, ఆప్షన్ బి ఇష్మాయేలు, ఆప్షన్ సి ఇష్బేను, ఆప్షన్ డి దావీదు. Your time starts now. Right answer is option B ఇష్మాయేలు. సిక్స్త్ క్వశ్చన్, ఎండిపోయిన ఎముకల గూడు, అందు లభించే మధురపు కూడు. ఆప్షన్ ఏ జింక జుంట, ఆప్షన్ బి నక్క తేనె, ఆప్షన్ సి పులి తేనె, ఆప్షన్ డి సింహం తేనె. Your time starts now. Right Right answer is option D సింహం తేనె. సెవెంత్ క్వశ్చన్ is అమరము ఆ స్నేహం దాని విలువ ఓ సింహాసనము. ఆప్షన్ ఏ అబ్రహాము దేవుడు, ఆప్షన్ బి దానియేలు దర్యావేషు, ఆప్షన్ సి సొలొమోను హిరాము, ఆప్షన్ డి దావీదు యోనాతాను. Your time starts now. Right answer is option D దావీదు యోనాతాను. ఎయిత్ క్వశ్చన్ is ఎనిమిది దాటిన వృద్ధుడు యుద్ధానికి సంసిద్ధుడు. ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి యెహోషువ, ఆప్షన్ సి కాలేబు, ఆప్షన్ డి లోతు. Your time starts now. Right answer is option C Caleb. Ninth question, దేవతల ఆత్మ గలవాడట, ప్రధానులలో ప్రాముఖ్యుడట. ఆప్షన్ ఏ యోసేపు, ఆప్షన్ బి దానియేలు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి సొలొమోను. Your time starts now. Right answer is option B దానియేలు. టెన్త్ క్వశ్చన్ is ధర్మ కార్యాలెన్నో చేసింది, ధరణిపై మరణించి ప్రభు కృపచే తిరిగి లేచింది. ఆప్షన్ ఏ లుదియా, ఆప్షన్ బి కొర్నేలి, option C Mariya, option D Tabitha. Your time starts now. Right answer is option D Tabitha. Eleventh question, తన వారిని వీడిన చిన్న బాలుడు ధన్యసేవ దైవప్రియుండు. ఆప్షన్ ఏ సమూయేలు, ఆప్షన్ బి సొలొమోను, ఆప్షన్ సి యోషువా, ఆప్షన్ డి దావీదు. Your time starts now. Right answer is option A సమూయేలు. Twelfth question, భార్యకు పేరిడెనొక భర్త, భర్తకు పేరిడే స్త్రీకర్త. ఆప్షన్ ఏ నోవాహు, ఆప్షన్ బి ఆదాము, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి దావీదు. Your time starts now.
Right answer is option B ఆదాము. థర్టీన్త్ క్వశ్చన్, అక్క ఇచ్చింది రక్షణ, దైవం ఇచ్చాడు శిక్షణ. ఆప్షన్ ఏ నోవహు, option B Hannah, option C Moshe, option D యోసేపు. Your time starts now. Right answer is option C Moshe. Fourteenth question, నవమాసాలు మోగబోయిన నరుని నోరు. Option A Zephaniah, option B Jakkaiah, option C Balaam, option D Zechariah. Your time starts now. Right answer is option D Zechariah. Fifteenth question, గోడ వైపు తిరిగాడు, గోడు గోడుమన్నాడు, గోడు విన్న దేవుడు గడువును కొంచెం పెంచాడు. ఆప్షన్ ఏ యెషయా, ఆప్షన్ బి దావీదు, option C Hezekiah, option D Solomon. Your time starts now. Right answer is option C Hezekiah. If you like this video, please subscribe and share it with your friends and relatives. Thank you.